ప్రభావతి సత్యం దగ్గరకు వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది, ఏమండి మనోజ్ పెళ్ళి ఎలాగూ గ్రాండ్గా చెయ్యలేము, గుళ్ళో చేద్దాము, అంత ఖర్చు పెట్టలేము అని అనుకున్నాం కదా అనగానే వెంటనే సత్యం ఉండి అంత ఖర్చు పెట్టలేము అని కాదు, ఆల్రెడీ వాడికి ఫస్ట్ పెళ్ళి ఫిక్స్ చేసినప్పుడే చాలా ఆర్భాటంగా అన్ని ఖర్చులు పెట్టేశాను, తర్వాత వాడు నలభై లక్షలు స్వాహా చేశాడు, ఇంకా వాడి పెళ్ళికి ఏం ఖర్చు పెట్టాలి అని చెప్పేసి అనగానే వెంటనే ప్రభావతి ఉండి సరే నేను చెప్పేది వినండి, వాడికి ఎలాగూ పెళ్ళి గ్రాండ్గా చేయట్లే కాబట్టి ఎంగేజ్మెంట్ అయినా దగ్గర వాళ్ళని పిలిచి అలా తూతూ మంత్రంగా ఎంగేజ్మెంట్ జరిపిద్దాము అనగానే వెంటనే బాలు అక్కడికి వచ్చేసి నాన్న నాకు మాత్రం ఏదో డౌట్ కొడుతుంది అమ్మ మీద, అమ్మ చేసే పనులకి తన మాటలకి అస్సలు పొంతన లేదు, ఈ మధ్య మొహంలో కంగారు కూడా కనిపిస్తుంది నాన్న, ఎందుకైనా మంచిది నువ్వు ఒకసారి బీరువా దగ్గరికి వెళ్ళి బీరువాలో ఉన్న డబ్బులు అన్ని కాగితాలు ఏమైనా నగలు ఉంటే నగలు అవన్నీ ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి మీరు అని చెప్పేసి అలా సత్యంకైతే ఇంకా బాలు చెప్పేస్తాడు. ఆ మాట విని ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. ఈ వీడియో నచ్చితే please do subscribe. Thank you for watching.